ఇది డూప్లికేట్ అస్థికల కలసం. ఇది వాళ్ళ ఇంట్లో పెట్టి మనం ఒరిజినల్ తీసుకొచ్చేయాలి.
ఒరే సీన్ శాస్త్రి, నువ్వే చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి. నీ పిర్ర పేలిందని తెలిస్తే మన అందరికీ పేలిపోతుంది.
అది నేను చూసుకుంటాను.
అరే చారి, కలశం యాజిటీస్ గా ఉంది. లోపల అస్థికల బదులు ఏం పెట్టావురా?
పులిహోర.
పులిహోర.
పదండి అల్లో.
ఇంత సెక్యూరిటీ ఉంటే ఇంట్లోకి దొంగ ఎలా వచ్చాడు?
ఎలా వచ్చారో అర్థం అవడం లేదు బాస్.
నమస్కారం అండి. ఏమిటి అలా బయటికి చూస్తున్నారు?
ఇంట్లోకి నిన్న ఎవడో దొంగ వచ్చాడు. ఎలా వచ్చాడో అర్థం కావట్లేదు. టైంకి గన్ దొరకలేదు, లేకపోతే నేనే షూట్ చేసేవాడిని.
షూట్ చేయాల్సిందే, దొంగలు కదండి మరి.
మీరు మాట్లాడుతుండండి, వాడెక్కడికి పోతాడో చూస్తాను.
వీడేమిట్రా ఎంతున్నాడు? వీడు షూట్ చేయాలేమిట్రా? వీడు చెయ్యెత్తి కొట్టినా చచ్చిపోతాం. ఏమండి,
మీరు పెళ్లికి ఇంకేవో కావాలన్నారు కదా, ఆ లిస్ట్ ఒకసారి చెప్తారా? I'll write down.
ఏంటి పంతులు గారు వెతుకుతున్నారు?
ఏం లేదు విక్రమ్ గారు, పెళ్లి ఎలాగో అమెరికాలో జరుగుతుంది కదా, పెళ్లి జరిగే విధానం మాత్రం అచ్చ తెలుగు సాంప్రదాయంలో జరిగితే అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం.
తప్పకుండా అలాగే చేద్దాం. ఓకే
బావా, ఒక్కసారి పైకి రండి, మీతో మాట్లాడాలి.
ఒక్క నిమిషం.
ఏంటమ్మా?
మావయ్య, నాకు తాతయ్య అస్థికల్ని చూడాలనుంది.
అదేమైనా వెంకటేశ్వర స్వామి ఫోటోనా డైలీ చూడ్డానికి?
పాపం, దానికి తాతయ్య గుర్తొస్తున్నాడంట, ఒకసారి చూపించండి please.
Uh, Chris?
Yes, ma'am.
Uh, they want to go for wedding shopping and arrange a cab for them, okay?
Madam, పెళ్లికి కావాల్సిన వస్తువులు చెప్తాను, రాసుకోండి.
మన వెనకాల ఏదో జరిగినట్టుంది.
మన వెనకాల బోర్డులన్నీ జరుగుతుంటాయి మేడం, అవన్నీ మనకెందుకు? రాయండి రాయండి.
చెప్పండి.
రేపు వచ్చి మొత్తం డీటెయిల్డ్ గా చెప్తాం మేడం.
ఓకే.
గురుగారు విసిరే విసిరేరా.
Okay.
Come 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 come.
All the best.
Thank you.
ఇదేంటి అస్థికలు పులిహోర వాసన వస్తుంది?
పులిహోర.
ఎక్కడికి వెళ్తున్నారు మేడం?
పెళ్లికి వెళ్తున్నాను.
ఎవరి పెళ్లికి?
నా పెళ్లికే.
మీ పెళ్లికా?
మనం ఈ రైల్వే స్టేషన్ కి ఎందుకు వచ్చామో నాకు అర్థం కావట్లేదు రా చారి.
బాబాయ్, వాళ్ళు ఫ్లైట్ టికెట్స్ ఇక్కడ తీసుకోలేదు.
గురుగారు, మనం లాస్ ఏంజలీస్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కోకి ట్రైన్ లో వెళ్తాం.
నా అనుమానం ఇక్కడి నుంచి శాన్ ఫ్రాన్సిస్కో ట్రైన్ లో వెళ్ళి అక్కడి నుంచి ఇండియాకి ఫ్లైట్ బుక్ చేసి ఉంటారు.
అక్కడి నుంచి ఇండియాకి ఫ్లైట్ లో వెళ్తాం.
ఆ విక్రమ్ గాడు మనల్ని వదులుతాడంటావా?
ట్రైన్ పర్ బ్యాంక్ లో ఆగుతుంది. కృష్ణమాచారి బ్రతకడానికి వీల్లేదు.
వాడు మనల్ని పట్టుకోవడానికి వాడు మనుషులతో ఎయిర్పోర్ట్ కి వెళ్తాడు. అక్కడ మనం కనపడం. అక్కడి నుంచి వాడు రైల్వే స్టేషన్ కి, తర్వాత ఎయిర్పోర్ట్ కి వస్తాడు. ఆలోగా మనం వెళ్ళిపోతాం.
Run fast, run fast, train పోయేలాగుంది. Yes yes,
ఎక్కండి ఎక్కండి.
మా బావ గుర్తొస్తే భయంగా ఉంది.
నువ్వేం కంగారు పడకు, మనం ఇండియా వెళ్తున్నాం. తాతగారు అస్థికలు కాశీలో కలుపుతున్నాం.
ఒరేయ్, ఈ అమెరికాలో ఉండలేక చచ్చిపోతున్నాం రా. ఆ వెధవల టార్చర్ భరించలేకపోతున్నాం. కాస్త రిలాక్సేషన్ కోసం ఎవరైనా తెలుగు మొహాలు కనపడితే బాగుంది.
ఇక్కడ ప్లేస్ ఉంది, కూర్చోండి కూర్చోండి. ఎరా, అన్ని సామాన్లు తెచ్చావా?
అన్ని తీసుకొచ్చేసాం. తెలుగు మాట్లాడుతున్నారు మీరు, తెలుగువారా అండి?
కాదు, మరాఠీ వాళ్ళం. టైం పాస్ కోసం తెలుగులో మాట్లాడుతున్నాం. ఎలా ఇచ్చా?
అంత ఎటకారం ఎందుకండి బాబు?
మా ఇంటి కామెడీ ఫేస్ లేండి. ఇంతకీ వేర్ are you going?
India వెళ్తున్నాం.
ఇండియాలో ఎక్కడికమ్మా?
కాశీకి.
Is it?
అవునండి, మా తాతయ్య గారి అస్థికలు కలపడానికి కాశీ వెళ్తున్నాం.
అరే, మేము కూడా మా తాతగారు అస్థికలు కలపడానికి కాశీకే వెళ్తున్నాం.
ఓ,
మా తాత మామూలు తాత కాదండి, మా తాత గొప్ప తాత.
తాత గొప్పతనం గురించి చెప్పండి నాన్నగారు.
సరిగ్గా ఎనభై రెండు సంవత్సరాల క్రితం సంక్రాంతి పండుగ రోజున హరిదాసు బియ్యం వేస్తూ మా బామ్మ కిందకు వంగి అమ్మా నడిచింది.
ఎందుకండి?
పురుట్లెప్పులతో మా తాత పుట్టాడు. పుట్టగానే ఏడ్చాడు, ఏడుస్తూనే పెరిగాడు. ఆశ్చర్యం ఏంటంటే అండి, మా తాతకి ఐదో ఏటే ఐదేళ్లు నిండాయి.
ఐదో ఏట ఐదేళ్లు నిండపోతే ఏడేళ్లు నిండుతాయటండి?
మా తాతయ్య వర్షం పడుతుంటే గొడుగేసుకుని వెళ్ళేవాడు. వై తాతయ్య అని అడిగితే తడవకుండా ఉండడానికని తడమకోకుండా చెప్పేవాడు. How knowledge మా తాతయ్య.
అబ్బా అబ్బా అబ్బా, ఈ టాపిక్ ఇంతటితో ఆపేసి వేరే టాపిక్ మాట్లాడుకుందాం.
వినండి సార్, మా తాత కథ చాలా బాగుంటుంది సార్. మా తాత కాలేజీ డేస్ లో అన్ని ఆటలు ఆడేవాడు,
కానీ ఏది గెలిచేవాడు కాదు. అయినా ఆడేవాడు.
అవును. పంతులు గారు, ఏమంటే పంతులు గారు మిమ్మల్ని. హలో మాస్టర్, వినండి సార్. మా తాతకి పెళ్ళీడు వచ్చాక పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలు వెంట పడ్డాడు. కానీ ఏ అమ్మాయి మా తాత వెంట పడలేదు సార్.
ఎందుకు పడుతుంది?
ఆ బాధతో మా తాత బావిలో పడ్డాడు.
దరిద్రం వదిలింది.
ఆల్రెడీ ఒక ఆమె బావిలో పడింది. నా కోసమే దూకాడనుకుని ఆవిడ మా తాతతో ప్రేమలో పడింది. ఆవిడే మా బామ్మ సార్. మాస్టర్ కూర్చోండి కూర్చోండి, ఇక్కడే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఉంది సార్. మా తాత మా కోసం జిలేబీలు చేసేవాడు సార్.
జిలేబీ.
ఇంటిల్లు పది హ్యాపీగా తింటుంటే నవ్వుతూ మా తాత వచ్చి అది జిలేబీ కాదురా మైసూరు పాకని పక్క పక్క నవ్వేవాడు సార్. అంటే జిలేబీ పాకంతో మైసూర్ పాక్ చేసేవాడు అనమాట.
తాతయ్య ఏను పిల్లలు ఎవడా నువ్వులే?
ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు తాత మమ్మల్ని? నువ్వు మళ్ళీ పుట్టాలి తాతయ్య, నువ్వు మళ్ళీ పుట్టాలి. I love
లేరా అడుగు పంది లే.
వాడికి తాతయ్య అంటే ప్రాణం. ఏ తాతని చూసినా వాళ్ళ తాతయ్యే గుర్తొస్తాడు.
నువ్వు ఉండవమ్మా. తాత ఏంట్రా తాత, ఆయన ఇంకా తండ్రే కాలేదు. లే.
ఏమండే ఈ డేడు పాపని చెప్పండి. అలా ఆపడు సార్, వాడిని ఆపటానికి ఒక పాట ఉంది.
పాట?
అది మా కుటుంబ గీతం సార్, మా ఫ్యామిలీ సాంగ్.
Family song.
తాతయ్య
తాతయ్య ఓ అయ్య తాతయ్య ఓ భలే తాతయ్య బంగారు తాతయ్య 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 ఓ తాతయ్య తాతయ్య ఓ ఆహా తాత ఓహో తాత ఓహో తాత ఆహా తాత ఓ.
తాత సార్ ఒక మూమెంట్ వేయండి సార్, బాగుంటుంది.
దున్నపోత దున్నపోత వాళ్ళు టార్చర్ భరించలేక మేము ఇక్కడికి వస్తే మీ తాత తాత కూడా తాత తీస్తారు వదలరా.
గురుగారు గురుగారు వదిలేండి, కూర్చోండి, మీరు కూర్చోండి గురుగారు.
నీకు దండం పెడతాను రా, మీ తాత కథ వినే ఓపిక మాకు లేదురా.
ఆ రోజుల్లో మా తాత What is this man handling?
మా బావ ఫోన్ చేస్తున్నాడు.
రై పంతులు, మా ఇంటికొచ్చి నన్ను ఫూల్ చేసి రేణుకని తీసుకెళ్లిపోయావు. నువ్వు కాశీలో అస్థికలు కలపడం కాదురా, నిన్ను అమెరికా మట్టిలో కలిపేస్తా.
All the best.
John.